అండి అందరికీ నమస్కారం. Welcome back to my channel. మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే జొన్న పిండితో టమాటాలతో వడియాలు చేసి చూపిస్తున్నానండి. ఎంతో హెల్దీ అయిన రెసిపీ ఇది, హెల్దీ అయిన ఫుడ్ అండి ఇది. చూపిస్తున్నాను. దానికి ఏమేం కావాలో ఏంటో చూపిస్తాను చూడండి. అవి ఎలా పెడతానో ఏంటో చూపిస్తాను. ఏగింది చూడండి ఎలా ఉందో వడియం. మీకు ఏమేం కావాలో చూపిస్తాను చూడండి. పావు కేజీ జొన్నలు తీసుకున్నానండి నేను. పావు కేజీ టమాటాలు తీసుకున్నాను. అదిగో పావు కేజీ గ్లాస్ అది. నైట్ అంతా 4 సార్లు కడుక్కొని శుభ్రం కడుక్కోవాలి. కడుక్కొని 4 సార్లు కడుక్కోవాలండి, మట్టి ఇసుక అంతా పోయేలాగా కడుక్కుని ఇంకో పావు కేజీ గ్యాస్తో వాటర్ నిండా తీసుకుని వేసేసుకోవాలి. వేసుకుని నైట్ అంతా నానబెట్టుకోవాలి. నైట్ అంతా నానబెడితే బాగా నానతాయి. పొద్దుట ఉదయం తీసిలోకి నానిపోయి ఉంటాయి కదా, మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ వాటర్తో వేసుకోండి, ఎందుకంటే మనం శుభ్రం కడిగేసాం కదా, ఆ వాటర్ బలం కూడా ఎందుకు పోవాలి మనకి బయటికి. ఆ వాటర్తో ఆడేసుకుని సన్న ఇడ్లీ నూకలాగా ఆడుకోవాలి. కడిగేసిన ఇడ్లీ నూక ఉంటుంది చూసారా, అలాగా ఆడుకోవాలి. ఆడుకుని పక్కన పెట్టుకోండి. టమాటా పూడి కూడా ఆడేసాను మిక్సీలో వేసి, అది కూడా ఒక గ్లాస్ అయింది. పావు కేజీ టమాటా పూరి గ్యాస్ అయిందండి. గ్యాసుల కొలతనైతే మీరు గ్యాసుల కొలతని కొలుసుకోండి, కేజీల లెక్కనైతే కేజీల లెక్కన కొలుసుకోండి. మీకు ఎలా కొలుసుకున్నా నేను రెండు విధాలుగా చెప్పాను కదా. ఆ టమాటా పూరి పొయ్యి మీద స్టవ్ మీద గిన్నె పెట్టి 9 గ్యాసులు నీళ్ళు వేయాలండి. ఒక గ్యాస్ టమాటా పూరి, ఒక గ్యాస్ జొన్న పిండిలో వేసాం కదా, జొన్నల్లో వేసాం కదా ఆడేటప్పుడు 11 గ్యాసులు అవుతాయి. అలా వేసేసుకుని మరిగించుకోవాలి. మీకు ఉప్పు అది మరిగాక పిండి వేసాక వేసుకోవాలి. ఇప్పుడు వేయకండి ఉప్పు కూడా. చూడండి మరిగిపోతున్నాయి కదా. మరిగిపోయినప్పుడు ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు వాము, 2 స్పూన్లు పచ్చడి కారం వేసుకోవాలండి. చూడండి మరిగిపోయినాయి కదా, పిండి వేసేస్తున్నాను. పిండి అలా చిమ్మిలో పెట్టి తిప్పుతూ వేయాలండి, లేకపోతే ఉండగట్టేస్తుంది. అస్సలు ఉండగట్టకూడదు. జొన్న పిండి ముందే ఉండగట్టేస్తుంది. చూడండి అవి కూడా వేసేస్తున్నాను కదా, వేసేసి కలిపేసుకోవాలి. వాము వీటిలోకి ఎంతో టేస్టీగా ఉంటుందండి వడియం. అలాగా 10-12 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడకకపోతే ఇడిపోతాయి, మధ్యలో బీటలు అవి వచ్చేస్తాయి. అందుకట్టి 12 నిమిషాలన్నా ఉడికించుకోవాలి. మీరు ఇంకా ఎక్కువ ఉడికించుకున్నా పర్లేదు, కంపల్సరిగా 12 నిమిషాలు ఉడికించుకోవాలి. కవర్ మీద పెడుతున్నానండి నేను. కవరు క్వాలిటీ అయిన తీసుకోండి. అమెజాన్లో కానీ మీషోలో కానీ బుక్ చేసుకుంటే క్వాలిటీ కవర్లు ఉంటాయి.
చేసుకుని ఇంకా వడియాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు పెట్టుకోండి. మీరు వేడిగా ఉన్నప్పుడు పెట్టారంటే కవర్ మన హెల్త్కి మంచిది కాదు కదా, ఆరోగ్యానికి. అంత ఈ కవర్ మీదే పెట్టుకోవాలి. క్లాత్ మీద పెడితే అంతగా రావండి, ముక్కలు ఇరిగిపోతాయి. అందుకట్టి కవర్ మీదే పెట్టుకోండి. మీరు మాత్రం గోరువెచ్చగానే ఉన్నప్పుడే పెట్టండి, చల్లారి పెట్టుకుని. అయినా చిక్కపడదు, ఎందుకంటే మనం వాటర్ ఎక్కువ వేసాం కదా, చిక్కపడదు. చల్లారినా కూడా బాగానే ఉంది చూడండి. పిండి పెడుతున్నాను నేను. నేను చెప్పిన విధంగానే పెట్టండి, మీకు చక్కగా వస్తాయి వడియాలు. అన్నీ పెట్టేశాను కదా. ఇవి లేసులు టమాటా లేసులు మాదిరిగా ఉంటాయి వేగించుకు తింటే. పిల్లలకి ఇప్పుడు లేసులు పెట్టొద్దు అంటున్నారు కదండి, లేసులు ఆరోగ్యానికి మంచిది కాదంటున్నారు కదా. ఇవి సంవత్సరం అంతా స్టోర్ చేసుకొచ్చి పెట్టుకుని మీకు 2 రోజులు ఎండబెడితే ఇలా వచ్చేస్తాయి. 2 రోజులు అంటే రోజున్నర ఎండబెట్టండి, తీసాక ఒక 2 గంటలు ఎండబెట్టండి, 2 రోజులు అవుతుంది. అప్పుడు మీకు ఏపు చూపిస్తాను. ఈ వడియాలు జొన్నపిండి హెల్త్కి ఎంతో మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకి వెయిట్ లాస్ కూడా అవుతాము ఈ జొన్నపిండి వడియాల వల్ల. మీరు ఇలా పెట్టి పిల్లలకి టమాటా చాకు లేస్ ప్యాకెట్లు అడగకుండా టమాటాతో పెట్టాం కాబట్టి లేసులు తిన్నట్టే ఉంటాయి. వేగించుకుని తింటే ఆరోగ్యానికి ఎంతో ఉపయోగాలండి ఆరోగ్యానికి. అందుకట్టి మీరు ఇలా పెట్టుకుని వేగించుకుని తిని నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎలాగున్నాయో మీ పిల్లలకు పెట్టండి, ఎలా ఉన్నాయో మా మనవరాళ్ళు మనవాళ్ళు కూడా చెప్తారు కదా. అందు కాబట్టి మీరు పిల్లలకి వేగించి పెట్టండి. వేగించున్నాను చూడండి, పొయ్యి మీద ప్యాన్ పెట్టి వేగించేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి, అయిలో అసలు పెట్టకూడదు. నూనె సిమ్లో పెట్టి మరిగించుకుని వెంటనే వేసి తీసేయాలి. ఎక్కువసేపు కూడా వేగించకూడదు, వేగితే వెంటనే మాడిపోతాయి. ఎందుకంటే పలసగా ఉంటాయి కాబట్టి. టమాటా వేసిన మూలనే ఈ జొన్న పిండి సున్నితంగా ఉంటుంది కదండి, అంత కాబట్టి బియ్యం పిండిలా కాదు కదా, అందుకే వెంటనే వేసి తీసేసుకోవాలి. మాడిపోయినాయి అంటే అస్సలు మాడిపోయినాయి అంటే అస్సలు బాగోవు, నలుపు రంగులో వచ్చేస్తాయి. మీరు ఇలా వేయించుకుని తిని మా వీడియో మీకు నచ్చితే, మీరు చేసుకుని తిన్నాక మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో ఆరోగ్యమైన జొన్న పిండి టమాటాలతో వడియాలు పెట్టాను చూడండి ఎంత బాగా ఉన్నాయో. వేగించాక కూడా చూడండి ఎంత బాగున్నాయో. లేస్ టైప్లో ఉన్నాయి కదండి, టమాటా లేస్ టైప్లో. మీ పిల్లలకు పెడితే తిని వాళ్ళు బాగుందన్నాక నాకు కామెంట్ చేయండి. ఇంతేనండి.